భారతీయ వైద్య నిపుణులకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉందని ICMR మాజీ డైరెక్టర్ జనరల్ ప్రొఫెసర్ బలరామ్ భార్గవ తెలిపారు. దేశంలో తయారైన అరవై శాతం ఔషధాలు, వందకి పైగా టీకాలు విదేశాలకు ఎగుమతి అవుతున్నాయన్నారు. గీతం డీమ్డ్ విశ్వవిద్యాలయం Institute of Medical Sciences and Research, గీతం దంత వైద్య కళాశాల పట్టభద్రుల దినోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మూడు వందల ఐదు మందికి పైగా పట్టభద్రులు వైద్య విద్య పట్టాలు అందుకున్నారు. నూట ముప్పై రెండు మంది విద్యార్థులు ఎంబీబీఎస్ డిగ్రీలు, నూట ఇరవై రెండు మంది విద్యార్థులకు బీడీఎస్ డిగ్రీలు, యాభై ఒక్క మంది విద్యార్థులు ఎండీ డిగ్రీలు అందుకున్నారు.
Important to remember, nothing is going to replace clinical medicine. Nothing is going to replace Samvad, Sparsh, and Samvedna. You cannot practice it by any, any, any technology. Patient always wants to be talked to. The patient always wants to be touched and examined and given the confidence. The patient always wants to be spoken to and have empathy. So these three things are going to be there. Technology may come and technology may go, but you will have to practice clinical medicine uh, and continue to show and hone your skills of clinical medicine.
ICMR ఆయన డైరెక్టర్గా ఉన్నప్పుడే మనకి ఈ కోవిడ్ పాండమిక్ జరగడము, ఆ టైంలో ICMR రీసెర్చ్ ద్వారా భారత్ బయోటెక్ వాళ్ళు కొలాబరేట్ చేసి కోవాక్సిన్ వ్యాక్సిన్ తయారు చేయడం కూడా ఈయన నాయకత్వంలోనే జరిగింది. ఈయన లీడర్షిప్, ఈయన ఆలోచన వల్ల ఇండియాలో వ్యాక్సిన్ డెలివరీ చేయడమే కాదు, ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలకు కూడా మన వ్యాక్సిన్ మనం పంపించగలిగాము. పిల్లలకు కూడా మాట్లాడుతూ చెప్పింది ఏంటంటే, సమాజం చాలా మారిపోతుంది, టెక్నాలజీ చాలా వస్తుంది. భార్గవ్ గారు చాలా కరెక్ట్గా చెప్పారు, టెక్నాలజీతో పాటు మనము మారాలి, కానీ పేషెంట్కి డాక్టర్ మీద ఉన్న ఆ నమ్మకము, ఆ ఎక్స్పీరియన్సు వెంటనే ఎక్కడికి పోదు.